హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్దీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన ఇంట్లో ఆలుగడ్డ కూర చేసుకుందామండి. ఆలుగడ్డ, పొటాటో, బంగాళదుంప ఏదైనా ఒకటే కదా ఫ్రెండ్స్. అలా అని నాకు ఎక్కువ ఆలుగడ్డ అనడం అలవాటు, అందుకని ఆలుతోటి కూర చేసుకుందామండి. ఒక మూడు ఆలుగడ్డలు నా మనవరాల కోసం అలా పక్కన పెట్టాను. అది విడిగా పెడితే కలర్ మారిపోతుంది, అందుకని నీళ్ళల్లో వేసి పెడితే రంగు మారకుండా ఉంటుంది, అందుకని నీళ్ళల్లో వేసి పెట్టాను అనమాట. మిగిలినవి నేను ఇట్లాగా తురిమేసుకుంటున్నానండి. ఇవాళ తురిమి చేద్దాము, కొత్తగా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొత్తగా ఏం లేదులేండి, నేను చేస్తూ ఉంటాను ఇలాగా, ఇలానే ఫ్రై చేస్తూ ఉంటాను, కూర చేస్తూ ఉంటాను. నాకు నచ్చింది ఆ విధానం మీకు కూడా చూపించాలని ఇలా చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కొంచెం హెల్త్కి సంబంధించింది కూడా ఉంటుందండి, ఎందుకంటే ఆలుగడ్డలో ఎక్కువ పిండి పదార్థం ఉంటుంది కదా, అందుకని కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని ఇలా కడిగేసుకోండి శుభ్రంగా. కొంతలో కొంత నయం కదా, అలా కడిగేసుకుంటే మొత్తం స్టార్చి అలాగ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినడం కంటే కూడా ఇలా కడిగేసుకుంటే కొంచెం పోతుంది కదా, ఆ పిండి అనేది పోతుంది, ఆ స్టార్చ్ అనేది కాస్త నీళ్ళల్లో వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం బెటర్ అనమాట. అందుకని ఇలా చేస్తూ ఉంటాను. చెప్పాలంటే నాకైతే ఆలుగడ్డ అస్సలు ఇష్టం ఉండదండి, ఎలా చేసినా కూడా నాకు ఇష్టం ఉండదు ఆలు. ఒక ఉల్లికారం పెట్టి కూర మాత్రం కొంచెం తింటాను, మిగిలినది ఏ ఏది కూడా పెద్దగా ఇష్టం ఉండదు. నాకు ఇష్టం లేదు కదా అని నేనేమి చేయడం మానేనండి. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం, అందుకని నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఆలు చేసినప్పుడు ఇలా కొంచెం కొంచెం హెల్దీగా చేస్తారనమాట. ఎందుకంటే మొత్తం తీయలేం కదా, దాంట్లో ఉన్న స్టార్చ్ని అంతా తీయలేము. అందుకని ఇలా సామాన్యంగా ఇలా కడిగేసుకున్నాం అనుకోండి, కాస్త పోతుంది కదా, కాస్త బెటర్ కదా అని మనసుకి చెప్పుకుంటాను అనమాట నేను. అమ్మయ్య బాగానే చేసాం ఈరోజు, హెల్తీగానే చేశానులే అని అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి రెండోసారి కడిగేసుకున్నాను శుభ్రంగాను. అలాగే మూడోసారి కూడా దీంట్లో వేసేసుకుని శుభ్రంగా ఒకసారి ఇలాగ కడిగేసుకోవాలన్నమాట. చూసారా, తెల్లగా నీళ్ళు వచ్చేంత వరకు కడిగేసుకోవాలి. అలా స్టార్చ్ పోతుంది అనమాట, కొంతవరకు పోతుంది, తీయగలుగుతాము. అలా తీసేసుకుని ఇలా చక్కగా నీళ్ళన్నీ పిండేసి ఈ ప్లేట్లో వేసేసుకోండి. ఇలా పిండడం వల్ల కూడా ఈ మీకు కూర చేసేటప్పుడు ముద్దగా రాదండి, చక్కగా విడవిడలాడుతూ వస్తుంది అనమాట. మనం ఆలు ఏముంది, ఆ స్టార్చ్ వల్లే కదా ముద్దగా అయిపోతుంది, గంజి గంజిలాగా ఉండి అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది కూర అంతాను. వేయించినా కూడా ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా చేశారనుకోండి, చక్కగా విడవిడలాడుతూ వస్తుంది అనమాట, పొడి పొడిగా వస్తుంది ఆలు పొడి కూర అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, ఇది నీళ్ళల్లో కడిగినప్పుడు ఇలా బిగుసుకుంటుంది అనమాట.
వేసుకుని ఇలా పొడి పొడిగా వస్తుంది. మనం అంతా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కూర రెడీ చేసుకుందామండి. కూర కోసం అని చెప్పి అల్లం పచ్చిమిరపకాయ దాంతో చేసుకుందామండి. ఆలు అల్లం పచ్చిమిరపకాయతో చేసుకుందాము. బంగాళదుంప అల్లం పచ్చిమిరపకాయ కూర అనమాట. ఇదిగోండి అల్లము వన్ ఇంచ్ అల్లం ముక్క అనమాట మీకు చూపిస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు రెండు పెద్ద పచ్చిమిరపకాయలు రెండు ముక్కలు చేసుకుని పెట్టుకున్నాను. ఇంకొకటి కూడా తీసుకున్నాను, కానీ కారం ఎక్కువైపోతుందని ఒక చిన్న అల్లం ముక్క పచ్చిమిరపకాయలు పక్కన పెట్టేశాను. మేము కొంచెం కారం తక్కువే తింటాము, అందుకని మాకు సరిపడా కారం వేసుకున్నాను అనమాట. మిక్సీలో వేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. అలాగే నీళ్లు ఉన్నాయన్నమాట ఈ బాండిలో, అందుకని ఒక టిష్యూ తీసుకుని శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. ఈ కొత్త టిష్యూనేనండి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త టిష్యూలే వాడుతూ ఉంటాను. అలా శుభ్రంగా తుడిచేసుకున్నాను అనమాట. తుడుచుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆలు కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎప్పుడు వాడేదానికంటే కాస్త ఎక్కువే వేశాను. అయితే దీంట్లో ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత ఆవాలు చిటపట్లాడిన తర్వాతే మిగిలింది పోపు వేయాలి. నా అలవాటు అయితే ఇదేనండి. ఫస్ట్ ఆవాలు వేయించుకుంటాను. ఆవాలు వేయించుకోకపోతే వేయకపోతే అది పంట కింద పడి అది చేదు చేదుగా వస్తుందండి. ఖచ్చితంగా మనం తిన్నప్పుడు వేగని ఆవాలు మనం తింటూ ఉంటే మన పంట కింద పడుతూనే ఉంటుంది, అది నవ్వులుతుంటే చేదు చేదుగా ఉంటుంది అది. అందుకని నేను ఇలా వేస్తానన్నమాట. ఆవాలు వేగిపోవాలి, మాడిపోకూడదు, వేగాలి. ఆవాలు వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు తుంపకుండానే వేసుకున్నాను. అలాగే అవి వేగిన తర్వాత జీలకర్ర వేసుకోండి. పప్పులు కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే మా అమ్మాయికి ఇష్టం కాబట్టి పప్పులు, అందుకని నేను కొంచెం ఎక్కువే వేస్తానండి. ఇప్పుడు వేసింది కలోంజీ అనమాట. కలోంజీ వాడితే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయని అన్నారు, వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నారు. అందుకని నేను కలోంజీ ఈ మధ్యన ఎక్కువగానే వాడుతున్నానండి. కలోంజీ వేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు కలోంజీని స్కిప్ చేసేసేయండి. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. మంచి వాసన కదా కరివేపాకు, అది కూడా కంటికి కూడా చాలా మంచిది కదా, అందుకని కరివేపాకు కూడా బాగానే వేస్తూ ఉంటాను నేను. అవి వేగిన తర్వాత అల్లం పచ్చిమిరపకాయ మిక్సీలో వేసుకున్నాం కదా, అది కూడా వేసుకో వేసుకోండి. కాస్త ఆయిల్లోని పోపులోని వేసుకుని తిప్పుకోవాలి. అది వేసేటప్పటికి ఆ గొట్రంతా పైకి వచ్చేసి కారం దగ్గులు దగ్గు వస్తుందండి, బాగా దగ్గు వచ్చింది ఆ గొట్రకి. సరే తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. ఈ ఈ పోపులోనే పసుపు వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ వేలో వేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచి కలర్ వస్తుంది అనమాట. కూర కూడా చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇదిగోండి మనం తురిమేసుకుని కడిగేసుకుని పెట్టుకున్న ఆలు చూసారా ఎంత బాగుందో అసలు. ఇది ఆలు అంటే ఎవరు నమ్మరు అనమాట, ఇది అలా ఉంటుంది. కూర చేసినప్పుడు చేసిన తర్వాత కూడా aalugadda kura అంటే నమ్మరండి, అలా ఉంటుందన్నమాట.
ఇదంతా మనం ఇప్పుడు పోపులో వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఆలుకి ఎక్కువ ఎక్కువ సాల్ట్ పట్టదు కదా, అందుకని కొంచెం తగ్గించి వేసుకుంటే కావలిస్తే మనం తర్వాత చూసుకుని రుచి చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్ అనేది. ఇప్పుడు చక్కగా అలా కలిపేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే ఇది అంతా ఊకే మూకుడు కదిలిపోతూనే ఉందండి. అందుకని ఇక ఈ చేయి పట్టుకుని కలపాల్సి వస్తుంది ఇది. ఇలా మొత్తం అంతా చక్కగా పోపు కలిసేటట్టు, ఆలుగడ్డ ముక్కలకి అంతా కలిసేటట్టు చక్కగా కలిపేసుకోండి. ఇలాగా ఒకసారి మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంది. ఈ లోపల ఆయిల్ అయిపోయింది, అందుకని ఆ గిన్నెలోకి ఆయిల్ తీసుకున్నాను. నేను వాడే ఆయిల్ పల్లి నూనె అండి, గ్రౌండ్ నట్ ఆయిల్ ఉంటుంది కదా అదనమాట. గానుగ నుంచి తెచ్చుకున్న పల్లి నూనె, వేరుశనగ నూనె అదే వాడతానండి నేను. చాలా మటుకు అదే నూనె వాడతాను, పప్పు నూనె వాడతాను, అలాగే ఈ గ్రౌండ్ నట్టు ఆయిల్ వాడతాను అనమాట. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను, ఆయిల్ ఎక్కువ లేదు అని చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిగా నేను నొక్కి చూసుకుంటున్నాను, ఉడికిందా లేదా అనేది కాస్త నొక్కి చూసుకుంటున్నాను. ఒకటి నోట్లో కూడా వేసుకు చూసానండి, ఇంకా ఉడకాలి, ఉడకలేదు. కాకపోతే ఇది తొందరగానే ఉడికిపోతుందండి, ఎందుకంటే తురిమాం కదా. తురిమిన తర్వాత ఈ కూర అయిపోవడం చాలా తొందరగా అయిపోతుంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోద్ది ఈ కూర. మళ్ళీ మళ్ళీ మూత పెట్టేసుకుని మళ్ళీ తీసుకుని చూసుకున్నాను. చక్కగా ఇదైతే అయిపోయింది. అడుగును చూసారా, లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఎందుకంటే నేను ఆయిల్ తక్కువే వేసాను, నా పరంగా ఎక్కువే అని అను అనుకుంటాను, కానీ రోజు వేసేదానికంటే కాస్త ఎక్కువ పడిందని అనిపిస్తూ ఉంటుంది. ఇలా లైట్గా వచ్చింది. అయినా ఏం కాదు, మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఆ కింద లైట్గా అడుగు పట్టింది కూడా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను, దగ్గర నుండి చూపిస్తున్నాను చూసారా. ఇట్లా అనేస్తే మెత్తగా అయిపోతుంది కదా, చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట, మొత్తం కలిసిపోతుంది మన కూరలోకి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో ఈ కూర అనేది, చక్కగా పొడి పొడిగా ఉందన్నమాట. మరి మామూలుగా ఇలాగ నీళ్ళల్లో కడగకుండా ఉన్న కూర ఇలా పొడి పొడిగా ఉండదండి, ముద్ద అయిపోతుంది. ఇలా కాసేపటికే ముద్ద అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా పొడి పొడిగా ఉంది. అది నచ్చిందా మీకు? నచ్చితే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన Varanasi Vantillu ఛానల్లో వస్తూ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు నేను మంచి మంచి హెల్తీ రెసిపీస్ చేసి చూపించాలని, మరిన్ని రెసిపీస్ చేసి చూపించాలని చెప్పి అనుకుంటున్నాను. తప్పకుండా చేస్తాను.
ఇదిగోనండి మొత్తం అంతా తీసేసి మనం నేను దీంట్లో వేసేసుకున్నాను, ఈ బౌల్లోకి వేసేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో అసలు. ఇది పులిహోరలా ఉంది కదా, నాకైతే పులిహోరలాగే అనిపిస్తుంది. చాలా బాగుంది చూడడానికి, సూపర్గా ఉంది. టేస్ట్ కూడా బాగుందండి. అల్లం పచ్చిమిరపకాయ వేసిన కూరలు బాగుంటాయి కదా. నచ్చిందా మరి మీకు? నచ్చితే మరి వెంటనే లైక్ చేసేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.